నమస్తే స్పిరిచువల్ మోటివేషన్ ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్ కి కాంటాక్ట్ చేయండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అతి పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు అలాగే వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి సార్ వాస్తు జ్యోతిష పండితులుగా మీరు చెప్పండి సార్ ఒక జన్మ చాట్ చూసినప్పుడు మీరు చాలా సందర్భాల్లో చెప్పిన చెప్పింది ఉంది దరిద్ర యోగాలు అనేవి ఖచ్చితంగా కనపడతాయి వీళ్ళు ఇబ్బంది పడేటటువంటి గ్రహస్థితి ఉంది అనేది తెలుసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు అది ఆబ్వియస్ గా మనకి బ్యాడ్ టైం నడిచేటప్పుడు అన్ని అదే రివర్స్ లోనే వెళ్తూ ఉంటాయి కదా సార్ అటు వాస్తు కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భం కూడా ఉండొచ్చు అటు ఇల్లు కూడా బాగాలేదు అసలు దేని వల్ల కష్టం వస్తుందో తెలియనటువంటి పరిస్థితి ఉండొచ్చు ఎలా సార్ జన్మజాతకానికి వాస్తుకి ఒకవేళ దరిద్ర ఉంటే ఎట్లా రిలేట్ అయి ఉంటుంది మనం ఎలా గ్రహించవచ్చు ఇది మన జన్మజాతకంలో ఇలా ఉంది కాబట్టి మనకి ఇల్లు కూడా ఇలానే ఉంది అనేది మరి ఆబ్వియస్ గా ఇది మెటీరియల్ మనకు కనిపిస్తుంది కదా ఇది ఇది ఇక్కడ ఇక్కడ ఉంది ఈ ఎంట్రెన్స్ లో మనం ఉన్నాం అనేది గ్రహించి దాని నుంచి బయటపడాలంటే ఏం చేయచ్చు సార్ దారిద్రము అంటే ఉంటాయి అది క్లిటీకేది కల్స ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ గానే మోస్ట్ ఆఫ్ ది కేసెస్ సిబ్లింగ్స్ మోంగ కల్స లేకపోతే ఏదైనా ఆస్తి కొని అది బ్లాక్ అయిపోవచ్చు రైట్ ఇప్పుడు మనం ఒకసారి అన్ని వివరంగా సో దట్ క్లారిటీ ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వశ్చన్ ఎందులో దేని పరంగా అదే డబ్బు ఇప్పుడు అందరూ మనీ రిలేటెడ్ ఫేస్ చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆస్ట్రాలజికల్ గా ఫైనాన్షియల్ గా ఎవరికైనా ఇబ్బంది వస్తుంది అంటే మనం ఒక జాతకం చూసి ఇతను సంబంధం పరుడా కాదా అని చెప్పి మనిషిని చూడకుండా చెప్పొచ్చు ఫైనాన్స్ గా ఉందా లేదా అసలు ధనానికి ఇబ్బంది పడుతున్నాడా ధనం బాగుందా లేదా ఇప్పుడు ప్రజెంట్ బాగుందా లేదా గతంలో బాగుండేదా ఫ్యూచర్ లో బాగుంటుందో హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు అందులో డౌట్ ఏంటి వాళ్ళ వాళ్ళ లగ్నాన్ని బేస్ అయ్యో రెండో స్థానం వెరీ క్లియర్ గా మనకి చెప్తుంది గ్రహం మాట్లాడుతుంది అండి గ్రహం మాట్లాడుతుంది భావం మాట్లాడుతుంది కాబట్టి మనకి మనకి వినే శక్తి ఉంటుంది చెప్తుంది ఆ విషయం చెప్తుంది అది చెప్తుంది అయితే ఎలా అంటే ఇక్కడ రెండవ స్థానం జ్యోతిష్ శాస్త్రంలో ధనస్థానంగా చెప్తారు రెండవ భావం అదేవిధంగా రెండు ఐదు మేధస్సు మనిషి ఆలోచన వల్ల డబ్బులు వస్తాయి అదేవిధంగా లాభం భాగ్యం పూర్వజన్మ కర్మ భాగ్యస్థానంలో ఎందుకు అంటే మీ పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో ఆ పాస్ట్ లైఫ్ కి సంబంధించినటువంటిది ఏదైతే ఉంటుందో అక్కడ ఉంటుంది లో ఉంటాయి అందుకే చూడండి చాలా మందికి జీవిత భాగస్వామి ఎంటర్ అయినప్పటి నుంచి వాళ్ళకి కలిసి వస్తుంది చూడండి గమనించండి ఎందుకంటే అక్కడ నుంచి కనెక్ట్ అయి ఉంటుంది మీ పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి సెవెన్ థౌసండ్ ఉంటుంది మీకు దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా కొంతమంది పిల్లలు పుట్టినప్పుడు కూడా కలు అది కంప్లీట్ ధనయోగం సంతానంతో అయి ఉంటుంది ధనయోగం గృహంతో అయి ఉంటుంది ధనయోగం సిబ్లింగ్స్ తో ఉంటుంది ధనయోగం భార్య భార్య లేదా భర్త ద్వారా ఉంటుంది లేదా గురువు ద్వారా ఉంటుంది కొంతమందికి బిజినెస్ మూలంగా ధనయోగాలు ఉంటాయి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన జ్యోతిష్ శాస్త్రం అనేది ఎందుకుంది అంటే మీకు దేని ద్వారా ధనయోగం ఉందో చెప్పడానికి తెలుసుకోవాలి ఆ రూట్ లో ఆ రూట్ లో వెళ్ళడానికి అంటే ఇట్స్ రూట్ జాతకం అనేటువంటిది ఏంటంటే మీకు ఇటు వెళ్తే మీకు డెస్టినేషన్ ఉంది అని చెప్పడానికి జ్యోతిష్ శాస్త్రం ఉంది మరి మీకు ఇక్కడ చాలా మంది ఏమంటుంటారంటే అయ్యో మన నా చక్రంలో ఉంది నాకు రాలేదు అంటూ ఉంటారు భగవంతుడు ఏం చేస్తాడు అంటే మీకు యోగాన్ని ఇస్తాడు అంటే ప్లేట్ లో అన్నం పెడతాడు కదా తిరిగి ఇచ్చాడు తినాలి మనం తినాలి మనం తినాలి కూడా పెట్ట రాదు అయితే మహర్షులు కానీ వీళ్ళందరూ మనకు ఎందుకు ఆ శాస్త్రాలు ఇచ్చారు అంటే నీకు అసలు రూట్ తెలియాలి ఫస్ట్ వెళ్ళాలని డిజైర్ ఉంది తిరుపతి ఎలా అనుకున్నాం తిరుపతి వెళ్ళాలనుకుంటే ఫస్ట్ రూట్ తెలియాలిగా రూట్ తెలియకుండా వెళ్ళిపోతాం వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలంటే ఎవరినైనా కనుక్కోవాలి లేకపోతే రూట్ ఎలా ఉందో తెలియాలి బస్సు లేకపోతే వాహనం ఉండాలి తెలియాలి ఫస్ట్ మీరు చేయాల్సిన ఏమిటంటే సెకండ్ లాడ్ అసలు ఎప్పుడు మీకు యాక్టివేషన్ అవుతున్నాడు లైఫ్ లో ఉంటుంది సెకండ్ లార్డ్ నెక్స్ట్ ఇయర్ నుంచి యాక్టివేషన్ అవుతున్నాడు అనుకోండి సార్ ఇప్పుడు సెకండ్ లార్డ్ ఇచ్చే ఫలితాలు ఉంటాయి అంటే ముఖ్యంగా ఆరో స్థానాధిపతి దశమ స్థానాధిపతి లేదా పంచమాధిపతి లాభాధిపతి ధన కారకుడిని యాక్టివేట్ చేసి ఎవరితో అయితే కనెక్ట్ అయి ఉన్నాడు వాళ్ళ దశలు వస్తాయి లేదా డి టూలో డి టూలో సింహరాశులు ఎక్కువ గ్రహాలు ఉన్నాయా చంద్రరాశులు ఎక్కువ గ్రహాలు ఉన్నాయా చూసుకుడు ఎలా ఉన్నాడు ఇవన్నీ ఒకటి లాపతో ఒకటి ఒకటి లాభతో వస్తుంది ఇప్పుడు ఆ సెకండ్ లాడ్ యాక్టివేట్ అయ్యే పరిస్థితి ఏ డెబ్భై ఏళ్ళక ఉందనుకోండి అనుకోండి పరిస్థితి చూడండి చాలా మంది అసలు విద్య అయినప్పటి నుంచి ఒక్కసారి ఉద్యోగం చేయలేదు అనుకోండి అరవై అరవై వేలు వస్తుంది గమనించండి అవును సెటిల్మెంట్ లేదా అని కూడా అంటుండ్రు సెటిల్మెంట్ అయినా ఆక్టివేషన్ లేకపోవడం లేకపోవడం వల్ల ఎట్లా ఆక్టివేట్ చేసుకోవాలి చెప్తారు ఇక్కడ మనకి భగవంతుడు ఏం చేశారంటే ఫ్రీడమ్ ఇచ్చాడు అంటే భగవంతుడు సిస్టమ్ వల్ల డిఫరెంట్గా ఉంటుందండి ఫ్రీడమ్ని ఇచ్చాడు మనకి కర్మని ఇచ్చాడు అంటే పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ వల్ల నువ్వు ఏదైనా అనుభవిస్తావు ఇక్కడ నువ్వు ప్రయత్నం చేస్తే నీకు ఏదైనా ఇస్తావు అయితే అసలు జన్మజాతకం లేదు మన దగ్గర అసలు వాళ్ళు రాయలేదు అసలు తెలియదు కానీ నేను సెటిల్ అవ్వలేకపోతున్నాను ఒక టెక్నిక్ ఉంటుంది దానికి ఏమిటది అంటే నవగ్రహాలు ఉంటాయి కదా నవగ్రహాలలో మనకి శుక్రుడు శుక్ర గ్రహము బుధ గ్రహము శని గ్రహము గుర్తుపెట్టుకోండి కీలక గ్రహాలు కీలక గ్రహాలు శుక్ర బుధ శని ఎందుకంటే బుద్ధి బుధుడు బుద్ధి శని కర్మ శుకుడు ధనం అంటే నువ్వు బుద్ధితో ఒక కర్మని చేస్తాడు బులు వస్తాయి దీని మీద యాక్టివేట్ చేస్తున్నారు సింపుల్ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకుని అదే ఆలయంలో ఉన్న అమ్మవారిని కాని స్వామివారిని వారిని దర్శించుకోండి ఒక్కసారి మీరు గనక స్వామి నా పూర్వజన్మ కర్మ వాళ్ళు ఎక్కడో నేను బ్లాక్ అయిపోయింది ఇది బ్లాక్ అయిపోయిన వాళ్ళే కాదు ఫైనాన్షియల్ గా గ్రోత్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా చేయొచ్చు ఇది ఏమి డేట్ ఆఫ్ బర్త్ లో లేదు అనుకునేటువంటి వాళ్ళు లేదు డేట్ ఆఫ్ బర్త్ ఉంది అప్పుడు వాళ్ళ చార్ట్ లో సెకండ్ లాడ్ ఎవరి ద్వారా స్ట్రక్ అయిపోయాడు స్ట్రకింగ్ యోగా కొంతమంది చూడండి బిజినెస్ చేస్తారు కానీ డబ్బులు అయిపోతాయి వాళ్ళకి స్ట్రకింగ్ యోగా ఉంటుంది డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి కొంతమంది డబ్బులు తీసుకెళ్ళి వేరే దగ్గర పెడితే మోసపోతారు మోసపోయే యోగం ఉంటుంది వాళ్ళు కొంతమందికి విపరీత రాజయోగాలు నీచమంగా రాజయోగాలు విపరీతంగా ఉన్నప్పుడు చిన్న దాంతో బోర్డు డబ్బులు సంపాదించుకుంటారు ఏదో ఒక పది లక్షలు పెట్టి ఒక పొలంగా ఉన్నాడు సడన్ గా భూమి వచ్చింది అయితే ఇక్కడ ఏంటంటే మీకు భూముల వల్ల వస్తుందా ఫుడ్ వల్ల వ్యాపారాల బిజినెస్ లా సర్వీసెస్ ఫస్ట్ మీరు తెలుసుకోవాలి జ్యోతిష్ శాస్త్రం అనేది తెలుసుకోవడం కోసం బాగుంది సార్ అయితే ఇప్పుడు సంకేతాలు వాస్తు రూపంలో మనం తెలుసుకోవచ్చు ఇప్పుడు దరిద్ర యోగాలు నడుస్తున్నాయి దీని నుంచి బయటపడాలి మనం మనం ఇందాక అనుకున్నట్టుగా వాస్తులు మనకు తెలుస్తాయి ఎలా కనిపెట్టొచ్చు సార్ వాస్తు వాస్తులు ఎలా తెలుస్తాయి వాస్తులు తెలియడం కాదు కొన్ని నిమిత్తాల ద్వారా తెలుస్తాయి నిమిత్తాల ద్వారా తెలుస్తాయి నేను వాస్తు అన్నది ఏంటంటే అంటే పెట్టుకోవడం చెట్లు ప్లేసుల్లో వస్తువులు పెట్టేశాము పెట్టక ఉండకూడని లో ఉన్నాం మనము అట్లా వాస్తున్నాడు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ వాస్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్తాను ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నా నిలవట్లేదు అంటుంటారు చూడండి మీరు గమనించండి అబ్బా నేను చూస్తుంటాను కదా నేను ఒక రెండున్నర సంపాదిస్తున్నానండి మా మా మిస్సెస్ ఒక రెండున్నర సంపాదిస్తుందండి కానీ మా ఇద్దరు డబ్బులు సరిపోవట్లేదు అండి ఐదు లక్షలు సంపాదించిన ఐదు సరిపోవట్లేదు అంటే వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే చెప్తారు చూడండి వాళ్ళు ఏదో లోన్ తీసుకుంటారు దానికి కట్టేస్తుంటారు లేదా ఇంట్లో ఎవరో బాగా అనారోగ్యంతో తల్లి తండ్రి ఎవరు వాళ్ళకి హాస్పిటల్ ఉంటాయి లేదా ఇంకోటి ఏదో ఇంకో హెల్ప్ చేసి దానికి సంబంధించి డబ్బులు కడుతూ ఉంటారు ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి వస్తుంటారు బికాజ్ కారణం ఏమిటి అంటే వీళ్ళు నివసిస్తున్న ఇంట్లో ఉత్తరము ఆగ్నేయము పడమర పాడవుతాయి సింపుల్ గా ఉత్తరం ఉత్తరే నిధి సంస్థితం ధనాన్నిచ్చే కుబేర స్థానం అట్ ప్లేస్ పాడైంది పాడేది ఉత్తర నిధి నిధులు ఉండేది కుబేర స్థానం సో నిపుణంగా వన్ బై వన్ మాట్లాడుతున్నాను సో దాట్ చేయకుండా ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ థ్యాంక్ యూ మచ్ నమస్తే శ్రీమామత్రే